మరికొద్ది గంటల్లోనే కోటి దేవతల ఆశీస్సులతో వృషభ రాశి వారికి అదృష్ట గడియలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. రాజయోగం పట్టబోతోంది. వీరి జీవితంలో జరగబోయే మార్పులను ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మరికొద్ది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి ఎటువంటి మార్పులు ఈ సమయంలో కలగబోతున్నాయి కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడతోయలేవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అయితే ఉండదండి. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశివారు చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయాన్ని చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారండి. వృషభ రాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఈ రాశి వారి సమయంలో ఒక శుభవార్తను వింటారు. అవసరానికి డబ్బు అందుతుంది. బంధుమిత్రుల వలన మేలు జరుగుతుంది. షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శన మీకు మేలు చేస్తుంది. మనోబలంతో పనులను పూర్తి చేస్తారు. పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ముఖ్యమైన విషయాల్లో సానుకూల ఫలితాలు కూడా లభిస్తాయండి. బంధుమిత్రుల సహకారంతో వారిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేస్తారు. ఆధ్యాత్మికంగా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు సమకూరుతాయి. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదమైన ఫలితాలను ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో ఆర్థికంగా లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ కుటుంబ పరంగా మాత్రం కొంచెం వీరు కష్టపడాల్సి ఉంటుంది. కష్టాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నివారణ చర్యలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క ఆరోగ్య పరిస్థితి పైన తీవ్ర ప్రభావం అనేది చూపిస్తుంది. ఆహారాన్ని తీసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూనే వ్యాయామ దినచర్యను కూడా అనుసరిస్తే వీరికి ఈ సమయంలో మంచి జరుగుతుంది. అంతేకాదు ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు తమ యొక్క ప్రియమైన వారు, కుటుంబ సభ్యుల ఆరోగ్యంతో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒత్తిడికి, ఆందోళనకు గురి చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి జీవితంలో సుఖ సంతోషాలతో నిండిపోవాలని అనిపిస్తుంది. ముఖ్యంగా కొత్త సంవత్సరం తమ యొక్క కెరియర్, ఆరోగ్యం, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితి కూడా వీరికి చాలా బాగుంటుందనే చెప్పాలండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నూతన సంవత్సరంలో వృషభ రాశికి చెందిన వారికి కొన్ని మంచి అవకాశాలు, అలాగే కొన్ని కొన్ని వీరిని ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కెరియర్లో ఉన్నతిని కోరుకునే వారికి కెరియర్ మార్గాన్ని ప్రభావితం చేసే సానుకూల శక్తి కలుగుతుంది. వృత్తిలో ముందుకు సాగుతూ ఆర్థికంగా చాలా లాభపడతారు. వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యూహాలతో సక్సెస్ను అందుకుని లాభాలు పొందుతారు. బుధుడు, శుక్రుడు శుభదృష్టితో ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరిస్థితిని ప్రభావితం అవుతుంది. అంతేకాదు సానుకూలత చాలా వేగంగా పెరుగుతుంది. వృషభ రాశి వ్యక్తులకు 2024 ఆర్థిక విషయాల పట్ల శుభవార్తలు కూడా మీరు వింటారు. వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టిన వారికి పొదుపు వ్యూహాలు ఫలవంతమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తాయి. ఈ సంవత్సరం వృషభ రాశి ఉద్యోగులకు కూడా లాభదాయకంగానే ఉంటుంది. కొత్త అవకాశాలు వారి యొక్క కెరియర్లో పురోగతిని సాధిస్తాయి. కొత్త మైలురాళ్లను సాధించడంలో సహాయపడతాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థులు 2024 చివరికి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. స్టూడెంట్స్ తమ యొక్క లక్ష్యాలను సాధించుకోవడం కోసం పడే కష్టంలో అడ్డంకులు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారి సంబంధం, ప్రేమ, కుటుంబ అంచనాలు ఏ విధంగా ఉంటాయి మనం తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించిన వారు ప్రేమ విషయంలో విభేదాలు ఏర్పడవచ్చు. సవాళ్లను ఎదుర్కొనవలసిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయండి. ప్రేమ జీవితంలో ఆటంకాలు ఏర్పడి నిరాశ కలిగించవచ్చు. అంతేకాదు కొన్ని సందర్భాల్లో బాధను కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. సంవత్సర ప్రారంభంలో భార్యాభర్తల యొక్క మధ్య దూరం అనేది పెరిగే అవకాశం ఉంది. మార్చి 2024లో సంబంధాన్ని మెరుగుపరుచుకుని బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తారు కనుక విషయాలు మీకు అనుకూలంగా మారడం అనేది ప్రారంభమవుతుంది. శుక్రుడు ఈ రాశికి చెందినటువంటి జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తమ వారిని వ్యాధుల బారిన పడకుండా రక్షించుకోవాలి. జీవిత భాగస్వామి తినే ఆహారం, ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సంవత్సరం ఆరోగ్య పరిస్థితి పైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆహారాన్ని తీసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే వ్యాయామ దినచర్యను కూడా అనుసరిస్తే శారీరక ఇబ్బందులను ఎదుర్కొనడం సులభం అవుతుంది. జీవితంలో ఎదురయ్యేటటువంటి సవాళ్లను నివారించాలి అని అనుకున్నట్లయితే కనుక కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా 2024 నూతన సంవత్సరాన్ని ప్రారంభిస్తారు. ఇలా చేయడం సానుకూలతను ఆకర్షించడంలో సహాయపడుతుంది. ప్రియమైన వారితో కొంత సమయం గడిపే అవకాశం కూడా ఇస్తుంది. అంతేకాదు ఇలా పుణ్యక్షేత్రాల సందర్శనం ఆరోగ్యంతో పాటుగా దైవ ఆశీర్వాదం కూడా పొందడంతో సహాయపడుతుంది. అంతేకాదు జీవితంలో ఎదురయ్యే ప్రతికూలతను దూరం చేస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని వీరు చూస్తారు. అంతేకాకుండా మంచి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయండి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా వీరికి చాలా మంచి సపోర్ట్ అనేది లభిస్తుందండి. వృషభ రాశి వారు వివిధ కష్టాలు, సమస్యల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఈ రాశి వారు కొన్ని జ్యోతిష్య పరిహారాలను పాటించాలి. వృషభ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 8 మరియు 5. మీరు ఎప్పుడూ కూడా మంచి పర్ఫ్యూమ్ అంటే సెంటు ధరించడం వలన అనేక విషయాల్లో మీకు మంచి అనుకూలత అనేది లభిస్తుంది. మరియు మీ విజయ అవకాశాలు మెరుగుపరచడం కోసం మంచి సానుకూల ప్రకంపనలను మీరు ఆకర్షించగలుగుతారు. బాడీ స్ప్రేలను ఉపయోగించడం కంటే మీ దుస్తులకు పర్ఫ్యూమ్ వేస్తే అది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వలన మీకు అపారమైనటువంటి పుణ్యకర్మ లభిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.